తీసుకోరా, దానికి ఏముంది? It doesn't mean cinema work అవ్వలేదని కాదు కదా.
సెట్ ఆఫ్ మీడియా ఇవన్నీ ఫేక్ కలెక్షన్లు అంటున్నారు, దానికి మీరే?
ప్రూవ్ చేయమనండి, సింపుల్. ఇప్పుడు నా సినిమా ఫేక్ కలెక్షన్, ముందు సినిమాలన్నీ జెన్యున్ అని ఎలా అలా తెలిసిందో ఇది ఎలానే ప్రూవ్ ఫేక్ అని ప్రూవ్ చేయమనండి పోనీ.
ఫేక్ కలెక్షన్స్ కానీ చేస్తే మీరు ఎదురు డబ్బులు కట్టుకోవాల్సి వస్తుందేమో కదా
అంటే చాలా చోట్ల మీ వీడియోలే వాడుతున్నారు.
అంటే మీ పాత క్లిప్పే వైరల్ అయింది సార్.
ఇప్పుడు.
మీ
ఇన్కమ్ ట్యాక్స్ రేట్ కట్టుకోవాలి.
నేను దాంట్లో ఏం చెప్పాను? ప్రొడ్యూసర్ ఇచ్చేది నమ్మద్దని చెప్పాను కదా. అవును, అందుకే ప్రూవ్ చేయి ఫేక్ అని అంటున్నా.
అదే మీరు నమ్మద్దన్నారు కాబట్టి నమ్మట్లేదు ఇప్పుడు చాలా మంది.
నమ్మద్దు. ఇప్పుడు నా పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటి, ఆడియన్స్ సినిమా చూసారా, నా బయర్కి డబ్బులు వచ్చినా లేదా అని. మీరు నమ్మారా లేదా అని మాత్రం నాకు ఏమన్నా మారుతుందా చెప్పు.
సార్, అంటే ఒక పర్టికులర్ సెక్షన్ ఆఫ్ మీడియా మిమ్మల్ని హర్ట్ చేసింది, మిమ్మల్ని హర్ట్ చేసింది అని మీరు ఇన్నిసార్లు చెప్తున్నారు, ఎందుకు అంత హర్ట్ అయ్యారు మీరు?
మమ్మల్ని ఏం హర్ట్ చేయలే, మమ్మల్ని ఏం హర్ట్ చేయలే, మమ్మల్ని హర్ట్ చేయలేదు, సినిమాని ఏం డ్యామేజ్ చేయలేదు అని చెప్పడానికి ప్రెస్ మీట్.
ఓకే, డ్యామేజే చేయనప్పుడు ప్రెస్ మీట్ ఎందుకు సార్ మీకు?
హర్ట్ చేయాలని ప్రయత్నించినా మీరు హర్ట్ అవ్వలేదు.
డ్యామేజ్ చేయలేదని మీకు తెలియాలి కదా. మీరు అందరూ ఇప్పుడు చెప్తున్నాను కదా, అందరూ ఆమెను ఒక ఇంటలెక్చువల్ ఒపీనియన్ ఇచ్చారు కదా సినిమా మీద, అదంతా తప్పైందని చెప్పాలి కదా మీ అందరికీ.
కలెక్షన్స్ బాగుంది అని చెప్పారు.
కలెక్షన్స్ బాగున్నాయని చెప్పాలి కదా. దానికి ఎలా చెప్తాం కలెక్షన్స్ బాగున్నాయనే చెప్పగలుగుతాం.
కరెక్టే సార్. సార్, అయితే సార్, అంటే ఒక చిన్న ఒక లేమెన్ లెవెల్లో అడుగుతున్నా క్వశ్చన్ మిమ్మల్ని, ఏదో క్రిటిక్ జర్నలిస్ట్ లాగా కాదు. అంటే సినిమా హిట్ అయిపోతే రివ్యూస్ క్రిటిక్స్ తప్పు, లేకపోతే సినిమా ఫ్లాప్ అయితే అవి కరెక్ట్, అట్లానే కాదు.
లేదు, ఎప్పుడు లేదు.
There are so many times ఇక్కడ ఉన్న చాలా మంది సార్, కాదు సార్, ఇక్కడ ఉన్న చాలా మంది చాలా సినిమాలకి 4 stars 4.5 stars status పెట్టిన రోజులు చాలా ఉన్నాయి.
కానీ ఒక సినిమా సక్సెస్ కాదా అని చెప్పడానికి బ్యారియర్ ఏంటి చెప్పు.
ఆ సినిమాలు కనీసం కోటి రూపాయల షేర్ కూడా రాలేదు. బేసికల్ గా 2 స్టార్స్ వేసిన సినిమాలు ఉండొచ్చు, దానికి 500 కోట్లు వచ్చి ఉండొచ్చు. అంటే పబ్లిక్ మాస్ ని డ్రైవ్ చేయడం అనేది ఒక సినిమా ఆబ్జెక్టివ్ మీరు తీసే పెద్ద సినిమాలకి.
ఎగ్జాక్ట్లీ, అవును
సో అది మీరు ఆబ్వియస్ గా సక్సెస్ అవుతారు. బట్ కానీ ఒపీనియన్ చెప్పడం అనేది critics and whatever so called మీరు అంటున్న ఆ వెబ్సైట్స్ ఆబ్జెక్టివ్ కాదు
అవును అవును, ఇప్పుడు కరెక్టే. నువ్వు చెప్పావు కదా ఒపీనియన్ చెప్పడం, మీ ఒపీనియన్ తప్పో కాదా అని చెప్పే రైట్ నాకు ఉందిగా.
ఆబ్వియస్లీ. అంటే అది తప్పే అంటే there is no benchmark కదా
బెంచ్ బాద్ నువ్వు ఇప్పుడు you gave some rating for my film కదా, how are you sure that that is right? How are you sure that is right? నీ పర్సనల్ ఒపీనియన్ కదా, నీ పర్సనల్.
సార్. అదే సార్ బేసికల్ గా.
ఇప్పుడు ఒక వెబ్సైట్ ఒక్క పర్సనల్ ఒపీనియన్, అంతేగాని నువ్వు పోలింగ్ పెట్టి తీయలేదు కదా. ఇప్పుడు పోలింగ్ ఎలక్షన్స్ జరుగుతున్నప్పుడు దాన్ని ఏదో అంటారు కదా, ముందు ఇస్తారు, Exit polls లాగా ఇస్తారు.
Exit poll.
ఏంటి అనాలిసిస్ చేసి ఇస్తారు. మీరు రివ్యూ చేసేటప్పుడు మీరేమో ఒక 100 మంది 1000 మంది జనాన్ని అనాలిసిస్ చేయట్లేదు. It's personal opinion of couple of people sitting in a website. దాన్ని నువ్వు ప్రొజెక్ట్ చేస్తున్నావు ఆడియన్స్ కి. నేను అది తప్పు అని ప్రొజెక్ట్ చేస్తాను, ప్రెస్ మీట్ పెట్టా అంతే. Because my film collected well కాబట్టి.
but అంటే బట్ సార్, బట్ ఆ couple of people are not some simple easy people, without any knowledge of cinema చేసిన వాళ్ళు కాదు కదా బేసికల్ గా.
ఎలా who is the judge for it? Who is the judge for it? Who is the judge for it? మీరు దేవుళ్ళ? Who is the judge for it?
దేవుడని ఎవరన్నారు సార్?
మరి ఇంకంతే.
మీరు అట్లా ఎందుకు అనుకుంటున్నారు? దేవుడని ఎవరన్నారు?
మరి అందుకే నేను కాదు అని చెప్తున్నా, నేను కాదు అని చెప్తున్నా.
ఆహా, అలా కాదు సార్. ఇప్పుడు 4 stars వేసిన సినిమాకి 100 కోట్లు రాలేదు అంటే ఏంటి?
Sir, ఒక section ఆఫ్ సార్
అప్పుడు కూడా రివ్యూలే తప్ప.
ఏంటి అసలు నేను అనేది రివ్యూ తప్ప ఒప్ప కాదు, అసలు రివ్యూకి వాల్యూ లేదు అని చెప్తున్నా.
అది ఒపీనియన్ సార్, అది పర్సనల్ ఒపీనియన్.
రివ్యూకి వాల్యూ లేదు అని నా పర్సనల్ ఒపీనియన్ చెప్తున్నా. I'm not generalizing it also.
Fine, then don't get affected by it.
I'm not getting affected by it.
Value లేదు
Not value అదే చెప్తున్నాడు ఆయన.
నేను చెప్తున్నా అదే లోకేష్.
కాదు సార్, మీరు ప్రెస్ మీట్ పెట్టి మరి రివ్యూకి వాల్యూ లేదంటారంటే because you got affected previously కాబట్టి
లేట్గా వచ్చేస్తారు.
No, you try to affect the film.
otherwise why
You guys try to affect the film. అందుకని కాలేదు అని చెప్తున్నాను అంతే.
అది ముందు కూడా ప్రూవ్ అయింది కదా.
అంటే